ఇంకోటి నాగబాబు గారు వ్యాఖ్యలు చేశారు, ఎవరి ఇష్టం వాళ్ళది, అమ్మాయిల ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఉండే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, నీకేం అవసరం అన్నట్టుగా చెప్పు తీసుకొని కొడతా అనే విధంగా కూడా మాట్లాడారు.
మగజాతిని చెప్పు తీసుకొని కొడతారు, అవునా?
ఉమ్, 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 గట్టిగా.
అంతేనా?
ఆ.
అది అయితే ఇప్పుడు నిన్నటిదాకా ఆయన రాలేదు బయటికి, ఈ రోజు వచ్చారంటే మీరు అక్కడే అర్థం చేసుకోవచ్చు. ఆమె మా ఆమె ఏమంటుంది, ఆమె ఆయన మీద ఏడవడం కాదు, సారీ చెప్పాను ఇది ఇంతటితో వదిలేయండి అని కూడా చెప్పాడు ఆయన. చెప్పినప్పుడు వదిలేయచ్చు కదా, మరి ఎందుకు ఇదంతా ఐదు రోజుల నుంచి ఊరికే తీగలాగితే డొంక కదిలినట్టు ఇదంతా ఎందుకు బయట లాగుతున్నారు? ఆయన ఏం చే ఏం తప్పు చేశాడు? ఆయన తప్పు ఒప్పుకున్నాడు, నేను సారీ చెప్ నేను సారీ చెప్పాను అని కూడా చెప్పాడు.
ఉమ్, ఉమ్.
అయితే ఈ చిన్న అక్కడ ఏం లేదు కదా. తర్వాత ఆయన అమ్మవార్లతో కొలిచాడు, ఆది పరాశక్తి అని ఆడ ఆడది ఇలా అని చెప్పాడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అక్కడ జరిగిన ఇష్యూ లుల్లుమాల్లో ఏమైతే జరిగిందో దానివల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, మంచి కొంచెం బట్టలు వేసుకోండి అనే అనే కదా చెప్పాడు.
అవునండి, మరి హీరోలంతా దీని గురించి మాట్లాడకంటే చిన్నపిల్లల్ని ఎన్నో చేసి వదిలేస్తున్నారు. ఆ చిన్నపిల్లల గురించి వెళ్ళినప్పుడు మరి ఉమెన్ రైట్స్ వాళ్ళు ఎందుకు రాలే రావట్లేరు? ఈ హీరోయిన్లు ఎందుకు స్పందించట్లేదు?
ఎందుకు వస్తారయ్యా? మన వాళ్ళ ఆడపిల్లల్ని రేప్ చేసి చంపినప్పుడు, చిన్న పిల్లల మీద అఘాయిత్యం చేసినప్పుడు వీళ్ళు ఎవ్వరు రారు. ఎందుకంటే వాళ్ళకేం జరగలేదు కదా, వాళ్ళ కొంపల్లో ఏం జరగల. వాళ్ళ పిల్లలైతే వాళ్ళ పిల్లలైతే మొత్తం మెగా ఫ్యామిలీ వస్తుంది, అందరూ వస్తారు. ఎవరెవరైతే ఉన్నారో సినీ ఫీల్డ్ వాళ్ళందరూ ఒక్కొక్కరు సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళు వస్తారు. మన మనం అంటే పేదవాళ్ళ పిల్లకి ఏం జరిగినా వాళ్ళు రారు. ఎందుకు వస్తారు? ఈమె పెద్ద సెలబ్రిటీ, ఏదో ఫోన్ చేసి నాగబాబు గారు అని చెప్ ఒక ఒక చెవులో అలా ఊది ఉంటుంది, ఇలా వచ్చేసాడు, వచ్చేసి ఏదో వాగుతున్నాడు అంతే. ఇప్పుడు సపోర్ట్ తీసుకుంటుంది కదా, అందరు సపోర్ట్ తీసుకుంటుంది కదా. ఆయన ఏమన్నా మర్డర్ చేశాడా? ఏమన్నా రేప్ చేశాడా?
లేదు, లేదు, లేదు.
దొంగతనం చేశాడా? సరే మీరు ఇంత చిన్న చిన్న బట్టలు వేసుకోండి అని చెప్పాడా? లేదు కదా. బట్టలు నిండుగా వేసుకోండి అనే కదా చెప్పింది.
నిండుగా వేసు
అమ్మవారితో దేవత కొలిచింది. అంటే ఇట్లా కొలిస్తే ఇట్లా కొలిస్తే రివెంజ్ ఇలా ఉంటుంది అనమాట. అంటే మనం ఏం చెప్పుకోవాలి ఇప్పుడు? అమ్మా తల్లి, అందరూ చీరలు మానేయండి, లంగా ఓణీలు మానేయండి. ఈ అనసూయ అనసూయ గారు ఏమేమైతే డ్రెస్సులు వేసుకుంటున్నారో బీచుల్లో అక్కడ ఇక్కడ తిరిగి అలాంటి డ్రెస్సులు కొనుక్కొని మీరందరు రోడ్ల మీద తిరగండి అని చెప్పాలి, అంతేగా. ఇప్పుడు ఆమె చెప్పేది అదే.
అదే అదే
మరి స్త్రీలను ఇంకా చాలా మందిని రెచ్చగొడుతుంది. ఇంకా రేపు ఎంతమందిని రెచ్చగొడుతుందో తెలియదు. ఈ రోజు టాపిక్ నాగబాబుది వచ్చిందంటే రేపు ఇంకెవరిది వస్తుందో. ఇంకా ప్రకాష్ రాజు తీసుకుంటే మహానుభావుడు పెళ్లి చేసుకోవడము, ఇంకో పెళ్లి చేసుకోవడము, అది చాలా అది బాగుంది. అవి బాగున్నాయి. పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకోవడం, భార్యలను వదిలేయడము, భార్యల్ని చంపేయడము, ఇవి బా అవి నీతులు.
ఇట్లాంటి వాళ్ళు నీతులు చెప్తున్నారు.
వాళ్ళు శ్రీరామచంద్రులు అయ్యా, ఈమె సతీ సావిత్రి, అనసూయ అని పేరుకు తగ్గట్టునే బట్టలు కూడా బాగానే వేస్తుంది ఈమె అది. కానీ వాళ్ళు శ్రీరామచంద్రులు ఏం చేస్తారు? ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి కదా మరి. అది ఇంకా ఏంటంటే ఇంకా రేపు ఈ రోజు
మీరు మీరు ఒక సామాన్య జనులుగా ఎట్లా రియాక్ట్ అవుతున్నారు? అంటే మీకు ఏ విధంగా కోపం వస్తుందా, లేకుంటే పర్లేదు నాకేంటి అన్నట్టు ఏమన్నా ఫీల్ అవుతున్నారా?
చిచ్చి నాకేంటి అని ఫీల్ అయ్యేటట్టయితే నాలుగు రోజుల నుంచి నా గొంతు పోయేలాగా నేను అరవను ఇక్కడ. నాకు అవసరం కూడా లేదు, నేను పక్కన కూర్చుంటాను, నాకెందుకు ఈ గొడవ అని.